Yes, most awaited movie power star Pawan Kalyan నటించిన bheemla nayak pre release function ఈరోజు సాయంత్రం యూసఫ్గూడ పోలీస్ గ్రౌండ్స్లో చాలా అట్టహాసంగా జరగనుంది. దాదాపు పదివేల మంది ఫ్యాన్స్ ఈ ఫంక్షన్ కోసం ఇప్పటికే రావడం జరిగింది. సో సాయంత్రం జరిగే ఈ వేడుకకి కేటీఆర్ ముఖ్య అతిథిగా వేస్తున్నారు. కేటీఆర్తో పాటు తలసాని కూడా చిత్ర యూనిట్తో పాల్గొని ఈ ఫంక్షన్ గ్రాండ్ సక్సెస్ చేసేందుకు కూడా దీనికి సంబంధించిన సన్నాహాలు ఇప్పటికే మొదలైపోయాయి. రెండు రోజుల నుంచి కూడా దీనికి సంబంధించిన ఏర్పాట్లు యూసఫ్గూడ పోలీస్ గ్రౌండ్స్లో శ్రేయాస్ మీడియా ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. శ్రేయాస్ మీడియా గత నాలుగు రోజుల నుంచి కూడా యూసఫ్గూడ పోలీస్ గ్రౌండ్లోని ఉంచు ఈ సభకు సంబంధించిన ఏర్పాట్లు అటు ఎల్ఈడి స్క్రీన్స్ కానీ, అలాగే ఆన్లైన్ సెటప్, మరో పక్క బారికేడ్స్, మరో పక్క ఈ చిత్ర యూనిట్కి సంబంధించిన వాటన్నిటి పోస్టర్స్, వీటన్నిటిని కూడా ఇక్కడ భారీ ఎత్తున ఏర్పాటు చేసి సో కంప్లీట్గా ఒక సక్సెస్ఫుల్ ఈవెంట్ లాగా భీమ్లా నాయక్ ప్రీ రిలీజ్ను జరిపేందుకు కూడా దీనికి సంబంధించి అన్నీ సిద్ధమవుతూ వస్తున్నాయి. దాదాపు ప్రతి ఫంక్షన్ కూడా శ్రేయాస్ మీడియా ఆధ్వర్యంలో ఒక భారీ ఎల్ఈడిని ఏర్పాటు చేస్తారు. అలాగే ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ ఈవెంట్ అంటే కనుక ఇంకాస్త ఎక్కువ స్థాయిలో ఈ భారీతనం అనేది కనిపిస్తూ ఉంటుంది. సో మనం చూస్తున్నాం కదా విజువల్స్లో చాలా పెద్ద ఎల్ఈడి సెటప్ అనేది ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. సో అందరికీ కనపడేలాగా ఫంక్షన్లో సాయంత్రం వచ్చే ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దూరంగా ఉండి చూస్తున్నప్పటికీ కూడా ఎల్ఈడి స్క్రీన్ మీద ఈ కాస్త క్లోజప్గా కనపడే విధంగా కూడా ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేయడం, అలాగే ఆడియో సెటప్ను కూడా ఒక జేబీఎల్ సిస్టమ్స్ని ఏర్పాటు చేసి కంప్లీట్గా ఎక్కువ వాట్స్ ఉండేలాగా నామ్స్ ప్రకారం ఏర్పాటు చేసి ఈ ఫంక్షన్లో వచ్చే ప్రతి ఒక్కరిని కూడా అలరించే విధంగా ఒక క్లారిటీ ఉండే విధంగా ఈ సభ సంబంధించిన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మరో పక్క ఈ సాయంత్రం జరిగే ఫంక్షన్కి కంప్లీట్గా చాలా రిస్ట్రిక్షన్స్ అనేవి కూడా పెట్టడం జరిగింది. యూసఫ్ కూడా పోలీస్ గ్రౌండ్స్ రోడ్డు కంప్లీట్గా రెండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల నుంచి దీన్ని క్లోజ్ చేసేసి ఫ్యాన్స్కు మాత్రమే పా ఏవైతే ఫ్యాన్స్ పాసులు ఉంటాయో ఆ పాసులు ఉన్న వారిని మాత్రమే అనుమతిస్తూ ఉన్నారు. మరోపక్క మీడియాను కూడా రిస్ట్రిక్ట్ చేస్తూ వాళ్లే మీడియాకి ఫీడ్ కవరేజ్ ఫీడ్ ఇచ్చేలాగా కూడా దీనికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. నిజానికి రెండు రోజుల క్రితమే ఈ ఈవెంట్ జరగాల్సి ఉన్న ఆ మంత్రి గౌతమ్ రెడ్డి మరణం, కన్నుమూత హఠాత్ మరణంతో రెండు రోజులు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన కార్యక్రమం ఈరోజు సాయంత్రం పోలీస్ గ్రౌండ్స్లో జరగనుంది. కంప్లీట్గా చాలా భారీ ఎత్తున ఈ వేడుక అనేది ఏర్పాటు చేయడానికి శ్రేయాస్ మీడియా ఆధ్వర్యంలో సితారా ఎంటర్టైన్మెంట్స్ అనేది కంప్లీట్గా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. పవర్ స్టార్ ఫ్యాన్స్తో పాటు అటు కేటీఆర్ కూడా వస్తుండటంతో కేటీఆర్ అభిమానులు కూడా భారీ ఎత్తున ఈ వేడుకలో పాల్గొనున్నారు. కంప్లీట్గా భీమ్లా నాయక్ ఈ ఈ ఏడాది విడుదలవుతున్న చిత్రాల్లో ఫస్ట్ క్రేజియస్ట్ మూవీగా చెప్పుకోవచ్చు. దాదాపు రెండు వేల ఇరవై రెండులో చూసుకుంటే కనుక చిన్న చిన్న చిత్రాలు సంక్రాంతికి కూడా విడుదలవుతూ వచ్చాయి. కానీ ఒక భారీ స్థాయిలో చిత్రం విడుదలవుతుంది మాత్రం భీమ్లా నాయక్తోనే అని చెప్పుకోవచ్చు. కంప్లీట్గా భీమ్లా నాయక్ మొదలుకొని ఆ తర్వాత రెండు వారాల గ్యాప్తో పెద్ద పెద్ద చిత్రాలన్నీ విడుదలవుతున్న క్రమంలో భీమ్లా నాయక్ రిలీజ్ అనేది, ప్రీ రిలీజ్ అనేది కూడా మళ్ళీ తిరిగి ఆ స్థాయి ఏదంటే మనకి గతంలో కరోనాకు ముందు ఏదైతే సినిమా ఇండస్ట్రీలో ఫంక్షన్స్ జరిగాయి, ఆ భారీ ఎత్తున జరగటం, ఆ హడావిడి, ఆ ఫ్యాన్స్ హంగామా అంతా కూడా మళ్ళీ తిరిగి భీమ్లా నాయక్తో మొదలు కానుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.